హాయ్ అండి, అందరికీ నమస్తే. బాటిల్, వాటర్ బాటిల్ చిన్నది, షేప్ బాగుంది కదా ఇది అన్నట్టుగా ఫ్లవర్ పాట్ చేద్దామనేసి అనుకుంటున్నాను నేను. అంటే షేపే ఫ్లవర్ పాట్ లాగా ఉంది అది బాటిలు. మనం కా దానికి కొంచెము కలర్స్, మనకు నచ్చిన కలర్స్ ఏదైనా వేసుకున్నాం అనుకోండి, ఒక పాట్ లాగా రెండు ఫ్లవర్స్ పెట్టుకున్నా కానీ చాలా బాగా అనిపిస్తుంది అన్నట్టుగా. ఇది కొంచెం కలరు గోల్డ్ కలర్ లాగా ఉంది అది. అది వేసేసి దానిపైన వాటర్ కలర్స్ వేద్దామనేసి వేస్తున్నాను. ఇది ఇది కొంచెం గట్టిగా అయిపోయింది ఇది పెయింట్ది. ఏదో అది వాటర్ కలర్స్ ఈజీగా జర గట్టిగా పట్టినట్టు ఉంటాయి అన్నట్టుగా ఇది ఫస్ట్ వేసేసి వాటర్ కలర్స్ వేసేద్దాం అనేసి. మన ఇష్టం వచ్చినట్టండి, ఇన్ని కలర్స్ ఉంటాయి కదా. నేనైతే టూ కలర్స్ వేస్తున్నాను, ఎల్లో అండ్ రెడ్. ఒకటి అది ఒకటి ఇది అన్నట్టుగా ఇలా అన్నీ మన ఇష్టం, ఎన్ని ఏ కలర్స్ అన్నీ వేసుకోవచ్చు. ఇవి రెండు అట్రాక్షన్గా అనిపిస్తాయి అన్నట్టుగా రెడ్ అండ్ ఎల్లో వేసేస్తున్నా. ఒక అంటే ఆ లైన్స్ ఆల్రెడీ దానికి ఉంటాయి, దాని దాని ప్రకారంగా వేసేస్తున్నాను. మన ఇష్టం ఏ రకంగానైనా వేసుకోవచ్చు, ఎందుకంటే ఖాళీ ఒక కలర్ కనపడాలనేసి. ఇదిగోండి ఇలా ఇలా వేసాను. ఇంకా సైడ్లకు గ్రీన్, ఒక చిన్న ఫ్లవర్ లాగా చాలా బాగా కనిపిస్తుంది. ఇది కదలకుండా ఉండాలంటే కొంచెము మనము ఇలా ఇసుక పోసుకుంటే కదలదు, లైట్గా ఉంట లైట్ వెయిట్ ఉంటుంది కదా. ఇదిగో ఇసుక పోసాను నేనైతే ఇందులో. ఇసుక పోసి ఫ్లవర్స్, ఇది టూ రూపీస్కి ఒకటి ఫ్లవర్, ఎంత బాగుంది చూడండి. ఇవి టూ రూపీస్ యాప్ షాప్లోనే ఉంటాయి కదా, అందులో తెచ్చినది. ఇలా ఏ ఫ్లవర్ పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. చిన్న పాట్ ఇదే రకం అని కాదు, ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇది అలా ఇది కోకు ఉంటుంది కదా, ఇది అసలు అవసరమే లేదండి. గో వైట్గా ఉంది, సిల్వర్ కలర్ లాగా, దీనికి అవసరమే లేదు. దీనికి కలర్ వేయాలి, పెయింట్ వేయాలి అన్నట్టుగా. ఇది లుక్ చూ చూడడానికి కూడా చాలా బాగుంది. ఇది ఇందులో కూడా ఖాళీ మనం పెట్టామనుకోండి అసలు ఈజీగా కడుక్కోవడానికి కూడా ఈజీ. ఇలా పడిపోతుంటే అందులో ఇసుక పోయాలి కొంచెము. నేనైతే ఇసుక పోసానండి ఇందులో, ఎందుకంటే కొంచెం బేస్ కరెక్ట్గా నిల్చుంటుంది. ఇది లైట్ వెయిట్ ఉంటుంది. మనం ఫ్లవర్స్ పెట్టేసరికల్లా పడిపోతుంటుంది. కొంచెం ఇసుక పోసామనుకోండి ఇంత కూడా కదలదు ఇసుక. టూ కలర్స్ ఫ్లవర్స్ పెట్టాను నేను, ఎంత బాగున్నాయో అసలు. రెండు ఫ్లవర్ పాట్లు తయారైనాయి. వేస్ట్గా పడేసే వాటితోటి మనం ఏదైనా చేసుకోవచ్చు. ఫ్లవర్ పాట్ అనే కాదు, దేనికైనా యూజ్ చేసుకోవచ్చండి. ఇవి పోసుకోవడానికి ఏమన్నా ఐటమ్ కూడా పోసుకోవచ్చు దాని తగ్గట్టుగా. ఇదిగోండి ఎంత బాగా షైనింగ్ ఉంది, సిల్వర్ కలర్ వేసినట్టు అన్నట్టుగా. దానికి ఏమీ చేయలేను నేను ఇంకా. ఇదైతే వైట్గా ఉంది అన్నట్టుగా ఇది ఒక డిజైన్గా వస్తుంది అన్నట్టు దీనికి చేశాను. ఎలా ఉందో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన వీడియోలు మీకు రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయాలండి. అప్పుడే నోటిఫికేషన్ వస్తుంది నేను పెట్టిన వీడియోది. ఇదిగో చూడండి, ఎక్కడ పెట్టినా కానీ ఒక లుక్ పరంగా ఎంత బాగుంది అసలు. అది సిల్వర్ కాబట్టి షైనింగ్ ఆ రెడ్ కలర్ది దాని మీద పడుతుంది. ఇగో ఇది కూడా ఇది కూడా చాలా బాగుంది ఫ్లవర్ పాట్ అయితే. సింపుల్గా ఎంత లుక్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలా చిన్న చిన్న ఐడియాలు నాకు వచ్చిన ఐడియాలు నేను పెట్టాను అనుకోండి, ఆ వీడియో మీకు వస్తుంది. Thank you అండి ఈ వీడియో చూసినందుకు. ఇదిగోండి, దీని దానికే బాగుంది. తప్పక ఒక లైక్ చేయండి. ఈ వీడియో మరి కొంతమందికి చేరుతుంది. Thank you.